హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం rava vada ఎలా చేయాలో చూసేద్దాం. ఈ వడలు వచ్చేసి మనం పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. వడలైతే టేస్ట్ చాలా బాగున్నాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి దాని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఈ ఇన్స్టంట్ వడకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ, జీలకర్ర, అల్లం తురుము, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర. ఈ Vada కోసం మనం ఫస్ట్ అయితే బొంబాయి రవ్వని ఉడికించుకోవాలి. అంటే మనము ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 2 కప్పుల నీళ్ళని అయితే తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, అల్లం తురుము, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కొత్తిమీర, కరివేపాకుని వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అంతా కూడా బాగా మరగనివ్వాలి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే బాగా మరిగిపోయాయి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వనంతా కూడా ఇలా ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రవ్వ అంతా కూడా బాగా ఉడికిపోయింది. అంటే ఇలా ఉప్మా లాగైతే చేసుకోవాలి. తర్వాత ఈ రవ్వనంతా కూడా బాగా చల్లారనివ్వాలి. నేనైతే ఈ రవ్వని సపరేట్ ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇదంతా కూడా బాగా చల్లారిపోయింది. ఆ తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. తర్వాత దీనంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మెత్తగా ముద్ద మాదిరి అయితే చేసుకోవాలి. చూడండి, రవ్వనంతా కూడా ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇలా మన చేతులకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొంచెం ఈ రవ్వని తీసుకొని మనం వడల్లాగా చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. చూడండి, వడలన్నింటినీ ఈ విధంగా మనము చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలన్నీ కూడా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. వడలు చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి. ఆ తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారా, ఇక్కడ క్రిస్పీగా ఉండే వడలు అయితే రెడీ. ఈ వడలు వచ్చేసి కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.